సంక్షేమ పథకాలు ఓకే సార్, అంతా అంతా ఓకే. సంక్షేమంలో YSRCP అంతా బాగానే ఉంది. కానీ ఇదంతా కూడా ప్రతి ఇంటికి డబ్బు అందుతుంది, అంతా ఓకే. ఇదంతా ఓట్లు కొనుక్కునే ప్రక్రియ తప్ప వైఎస్ఆర్సీపీది ఇంకొక ఆలోచన ఏం కాదు. ఓట్లు ఓటుబ్యాంక్ రాజకీయం అంటున్నారు.
అంటే మీరే కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చోట్ల అనేక చోట్ల మాట్లాడి ఏమని, డబ్బు పనిచేస్తున్నారు, డబ్బు ఎలా ఇవ్వడం అప్పులు చేస్తున్నారు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఇవ్వడం తప్పు అన్నట్టు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు.
అప్పులు చేస్తున్నారు,
కానీ ఎవరైతే కొంతమంది ప్రొఫెసర్స్ వీళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ కరోనా సమయంలో అప్పుడు కూడా మన రాష్ట్రం అతలాకుతలం అయిపోకుండా ఇవాళ మన జీడిపి కానీ పెర్ క్యాపిటల్ ఇన్కమ్ కానీ పెరిగే విధంగా ఎక్కువ ప్రాణాలు పోకుండా మిగిలిన రాష్ట్రాలతో పోల్చి చూస్తే ఇక్కడ ఒక చక్కగా మరి వీలైనంత తక్కువ నష్టంతో బయటపడగలిగామంటే దానికి కారణం ఈ దానికి కారణం ఈ ఈ సంక్షేమ కార్యక్రమాలు. ఏమండి, ఒకవేళ నేను అడుగుతున్నాను నేను అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంక్షేమం వద్దు అని మనం అనుకుంటే మరి ఆయన కొత్తగా చేస్తున్న పని ఏంటని అడుగుతున్నాను.
సూపర్ సిక్స్లో కూడా
ఇప్పుడు ఆయన మరి మరి వారు కూడా ఇద్దరు పిల్లలు ఉంటే మేము ఎంత ఇస్తాం, అద్దరు నలుగురు పిల్లలు ఉంటే అంత ఇస్తామని చెప్పి ఆ లెక్కలు లేని లోకేష్ గారు అయితే ఆయన ఇంకా ముగ్గురు పిల్లలు ఉంటే తొంభై వేలు వస్తారు కూడా చెప్పేస్తాడు నెలకి. అంచేత వాళ్ళు చెప్పిన దాంట్లో ఎంతవరకు కరెక్ట్ ఏంటంటే ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఏదో ఇస్తామంటే ప్రజలు ఓట్లేరు, న్యాయంగా జరుగుతుందా లేదనేటువంటి చూస్తారు. ఇవాళ మేము ఇచ్చేటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా ప్రతి కుటుంబంలో చిన్న కుటుంబంలో ఆర్థికంగా వారికి ఇబ్బంది లేకుండా చేసే విధంగా ఇస్తున్నాం. ముఖ్యంగా రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల మా దగ్గర అకౌంట్ ఉంది. మేము ఏమి ఇచ్చామో ప్రజలు చెప్తాం. మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు తెచ్చిన జగన్ చంద్రబాబు నాయుడు దగ్గర లెక్కపత్రం లేదు. కేవలం స్కీముల ద్వారా స్కాముల ద్వారా మొత్తం దోచేయడం తప్ప. ఇది వాస్తవం. అదే గమనించారు ప్రజలు. ప్రజలు మనం అనుకున్నట్టు అమాయకులు కాదు. మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నా మీకంటే నాకంటే తెలివైన వాళ్ళు. ఆ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు మనకు వచ్చాయా, మనకు అందాయా, మనకు మనం తిన్నామా, మన గొంతు దిగిందా అనేటువంటి దానికి విశ్వాసంగా ప్రజలు ఉన్నారు. కానీ పద్నాలుగున్నర సంవత్సరాలు అవకాశం ఇస్తే నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి స్కీము స్కిల్ డెవలప్మెంట్ స్కీములో స్కీములో మరి మూడు వందల కోట్లు కొట్టేసి దానికి సమాధానం చెప్పకుండా ఇవాళ దొంగే దొంగ దొంగ నడిచిన చందంగా మరి ఆయన బయట తిరిగి జగన్మోహన్ గారు మాట్లాడుతుంటే ఎంతవరకు సమంజసం అడుగుతున్నా. అంచేత మీరు ఇవాళ డబ్బుల రాజకీయాలు కానీ లేదా ఇటువంటి స్కాముల రాజకీయాలు కానీ అన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. కుటుంబంలో సైతం ఇవాళ మరి షర్మిలను కూడా మరి అతను పాయిజన్ చేసి ఏ రకంగా చేస్తున్నాడో, మీరు కుటుంబాన్ని విడదీసే కార్యక్రమం చేస్తున్నాడు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ కుట్రలో భాగాలే. అల్టిమేట్గా వీళ్ళందరినీ ఎంతమందిని కలుపుకున్నా ప్రజలు నాలుగున్నర సంవత్సరాలు చూసిన తర్వాత తప్పనిసరిగా ఏదైతే జరిగిందో దాన్ని తీ దాన్ని చూసే ఒక గౌరవప్రదమైన నిర్ణయం తీసుకుని మళ్ళీ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేస్తారు.